ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ద్విత్వ తుఫాన్ ప్రభావం వలన భారీ నుండి అతి భారీ వర్షాలు పడతాయి దానిపైన తగు జాగ్రత్తలు పైన తెలిపిన వీడియోలో తెలియజేయడం జరిగింది ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారు పైన తెలిపిన వివరములను సర్క్యులేట్ చేయగలరు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి సర్కిల్ వాతావరణ పెను మారి పెను మారి ఉధృతంగా మన తిరుపతి జిల్లా మీద నెల్లూరు జిల్లా మీద ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనకి వాతావరణ శాఖ అనౌన్స్ చేయడం జరిగింది దీని నేపథ్యంలో ఈరోజు రేపు ఎల్లుండి అంటే డిసెంబర్ ఒకటో తారీఖు వరకు కూడా దీని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి తెలియజేయడం జరిగింది ఇందు మూలంగా యావరి మంది ప్రజానికి తెలియజేసేది ఏంటంటే ఈ వర్షాల కారణంగా పైనుంచి కొండల నుంచి వచ్చేటువంటి వాటర్ మనకి గొడ్డేరు బాగైతేనే అలాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి చెరువులు వాగులు ఇవన్నీ కూడా నిండిపోయి మనకి కలవట్ల మీదను ఆ కాజుగాయల మీద పారే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని దాటడానికి ఎవరు కూడా దయచేసి ప్రయత్నించవద్దు ఎందుకంటే వేగ వృద్ధికి కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది తన ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇంకా ఆస్తి నష్టం పం అలాగే ప్రాణ నష్టం పంట నష్టం కాకుండా అలాగే ఈ మాంస పెంపకదారులు అంటే కోళ్ళు మరియు గొర్రెల పెంపకందారులు అలాగే పాడి పాడి పెంపకందారులు అంటే ఆవులు గేదెలు ఈ వీటిని పెంపెంచేటువంటి వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలా అలాగే లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజానీకం కూడా జాగ్రత్తగా వహించి వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలకి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి రెవెన్యూ అండ్ నీటిపారుదల శాఖ అలాగే మేము కూడా అప్రమత్తంగా ఉన్నాము అలాగే ఫైర్ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి పాత ఇళ్లల్లో దీని మూలంగా ఏంటంటే పాత ఇళ్ళు ఉంటాయి ఎప్పటియో పాత మట్టి ఇళ్ళు ఉంటాయి మట్టి నిద్యలు ఉంటాయి అలాగే ఆ పాత మిద్దెల్లో నివసించేటువంటి ఈ పాత ఉన్నాయి ఆ పాత ఇళ్ళు పాత మిద్దెల్లో నివసించేటువంటి వారు ఈ వర్షాలకి ఆ మిద్దెలు పడిపోయే అవకాశం ఉంటుంది దానివల్ల ప్రాణ జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అలాంటి పాత మిద్దెల్లో పాత ఇళ్లలో నివసించేటువంటి వాళ్ళు దాని దగ్గరలో ఉన్నటువంటి వేరే ఎవరో మంచి సేఫ్టీ ప్రాంతానికి వెళ్ళాల్సి ఉంటుంది ఈ కాబట్టి అప్రమత్తంగా ఉండి అలాగే ఈ పిల్లలు ఎవరైతే ఈ పిల్లలు ఈ వర్షాలకి ఈ వాటర్ వస్తూ ఉంటాయి కాబట్టి ఈ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ వాటర్లో దిగడానికి ప్రయత్నం చేస్తారు దయచేసి ఈ వాటర్లో ఉధృతంగా ప్రవహించేటువంటి వాటర్లో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలా అదే ప్రాణ నష్టాన్ని తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ